ప్రెజెంట్ ఐర్లాండ్లోని డే టైం చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే సమ్మర్ కాబట్టి ఆల్మోస్ట్ 9 ఆ టైం అయినంత వరకు కూడా చీకటి అవుద్ది. సో అందుకని walking కి వెళ్ళామన్నమాట. సో ఎండ చాలా ఎక్కువ ఉంది. సో మాకు దగ్గరలో ఈ వాకబుల్లోని ఈ స్కూల్ ఉంది. పవలు నెక్స్ట్ ఇయర్ ఎలిజిబుల్ అనమాట, అబోవ్ 4 ఉండాలి అందుకని చెప్పేసి. సో అక్కడ వెళ్తున్న దారిలో ట్రైన్ కనిపించింది. ట్రైన్ చూసారా కొంచెం డిఫరెంట్గా ఉంది, ట్రాము. సో కోక్ ట్రామ్ అనమాట, రెడ్ కలర్లో ఉంది. ఇక్కడ ఏదైనా డైరెక్షన్స్ చూపించేటప్పుడు ఐరిష్ లాంగ్వేజ్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ రెండూ ఉంటాయి అనమాట. ఇంకొక స్కూల్ ఇది సెయింట్ మ్యారీ నేషనల్ స్కూల్. రెండిట్లో ఏదొచ్చినా పర్వాలేదు. వెళ్ళేదారిలో చర్చ్ కూడా కనిపించింది, పర్టికులర్ టైమింగ్స్ కూడా ఉంటాయి. సో ఇంకా సూపర్ మార్కెట్కి అయితే వచ్చేసాము. సో లాటరీ టికెట్ కొడితే బంపర్ ఆఫరే. సో నార్మల్గా పెద్దగా సూపర్ మార్కెట్ ఏం కాదు, జస్ట్ క్యాజువల్గా మిల్క్, కొన్ని వెజిటబుల్స్ అలాంటి సెక్షనే అసలు ఏమి ఉండదన్నమాట. సమ్మర్ అని చెప్పాను, అందుకే ఫ్యాన్ కూడా రన్ చేస్తున్నారు. వెళ్ళేదారిలో ఇంకా చిప్స్ కొనుక్కుంటూ జాగ్రత్తగా ఇంటికైతే వెళ్ళిపోయాము. మీకు పోలో ఐడియా ఉందా? మనకి ఇక్కడ XXX అని చెప్పేసి పోలో అమ్మేస్తారనమాట. సో వెళ్తున్నప్పుడు చాలా ఫ్లవర్స్ కనిపించినాయి. అందులో ఒక కొమ్మ పింకేసి మరి ఇంటికైతే పట్టుకొచ్చి వేద్దాం అనుకున్నాము. చూద్దాం అది వస్తుందో రాదో. See in the next vlog.